డిఎస్సికి సంబంధించి అనేకమైనటువంటి పోరాటాలు అటు కౌన్సిల్లో కానీ ప్రతి వేదికలో కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ మెగా డిఎస్సి మొదటి సంతకం పెట్టినారు. దాని గురించి ఏమైంది, నిరుద్యోగులంతా కూడా ఇబ్బంది పడతా ఉన్నారని పదే పదే ఆవేశాన్ని వాళ్ళ యొక్క బాధని వెల్లబుచ్చిన తర్వాత ఎట్టకేలకు ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి వారు ఈరోజు ప్రకటించడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి కొన్ని వాస్తవాల్ని ఏదైతే ఈరోజు ఆరు లక్షల మంది నిరుద్యోగులు ఏదైతే బాధపడతా ఉన్నారో దీనికి సంబంధించి ఈ ప్రాసెస్లో జరిగినటువంటి ఇబ్బందులు కానీ భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఇబ్బందులు వస్తాయన్నది వాళ్ళ యొక్క ఆవేదనని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి, అలానే ఈ ప్రాసెస్ పూర్తయ్యే వరకు కూడా వైఎస్ఆర్సీపీ జాగ్రత్తగా ఉంటూ ప్రభుత్వం ఎక్కడైనా కూడా దీంట్లో డీవియేషన్స్ కానీ ఏదైనా ఇబ్బందులు కానీ క్రియేట్ చేస్తే వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా ప్రభుత్వాన్ని నిలదీయడానికి కానీ ఈ ఏదైతే చెప్పిందో అది ఫుల్ఫిల్ అయ్యేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ బాధ్యతగా ఉంటుంది, ప్రజల పక్షాన నిరుద్యోగుల పక్షాన జాగ్రత్తగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ప్రధానంగా మొట్టమొదటి క్యాబినెట్లో ఈ మెగా డిఎస్సికి సంబంధించి సంతకం కూడా పెట్టడం జరిగింది. సుమారుగా పదకొండు నెలలు పూర్తయింది. ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే. ఈ బర్త్డే గిఫ్ట్గా ఆయన నోటిఫికేషన్ ఇవ్వడానికి సుమారుగా పదకొండు నెలల పాటు ఈ ఆరు లక్షల మందిని వెయిట్ చేయించినారా అన్నది ఈరోజు ఆరు లక్షల మంది నిరుద్యోగులు కూడా బాధపడతా ఉన్నారు. ఈ బర్త్డే గిఫ్ట్గా ఇవ్వడానికైనా ఈ పదకొండు నెలలు వెయిట్ చేయడం అన్నది ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నటువంటి అనుమానం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగున క్యాబినెట్లో మొట్టమొదటి సంతకంగా ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి సుమారుగా పదహారు వేల మూడు వందల యాభై ఏడు పోస్టులకు సంబంధించి ఆయన ఆ రోజు సంతకం పెట్టారు. వెంటనే మేము దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తాం, వెంటనే ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసి ఎంప్లాయీస్ అందరికి కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయితే వెంటనే ఏం చెప్పినారంటే రెండు రోజుల తర్వాత దీనికి సంబంధించి టెట్ని మరలా నిర్వహించాలా, టెట్ నిర్వహించిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పినారు. కానీ యాక్చువల్గా ఇక్కడ ఒక పెద్ద మోసం ఏంటంటే అదే జూన్ నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి టెట్ సంబంధించినటువంటి రిజల్ట్ ఆ జూన్ నెలలోనే వచ్చింది. మరలా టెట్ నిర్వహించాలా అనడమే పెద్ద మోసం. సరే, ఆ టెట్ కూడా నిర్వహించినారు. నవంబర్ నాలుగవ తారీఖున ఆ టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఇచ్చి నవంబర్ ఆరవ తారీఖున మేము డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి నవంబర్ నాలుగో తారీఖున ప్రకటించినారు. అయితే ఒక్క రోజుకు ముందు నవంబర్ ఐదవ తేదీన మళ్ళా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటిది ఒక ఒక వ్యక్తి దగ్గర మళ్ళీ దానికి సంబంధించి కోర్టులో వేయించి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి పూర్తిగా ఈ బిల్లు పాస్ అయిన తర్వాత ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఇచ్చిందే పదహారు వేల పోస్టులు కేవలం. దీనికి సంబంధించి కూడా ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు వచ్చిన తర్వాత మాత్రమే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి మళ్ళా రెండోసారి మెలుగు పెట్టినారు. అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ ప్రతిరోజు కూడా పోరాడుతూనే ఉంది. కౌన్సిల్లో కానీ చట్టసభల్లో కానీ ప్రతి దగ్గర కూడా డిఎస్సిని ఎప్పుడు నిర్వహిస్తారని పదే పదే వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తూనే ఉంది. దీనికి సంబంధించి ఈ గొడవలన్నీ కూడా చేస్తా ఉన్న తర్వాత, నిరుద్యోగ పక్షాన పోరాడుతూ ఉన్న తర్వాత నాలుగు రోజుల క్రితం అంటే మొన్న గురువారం రోజున ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక ఆర్డినెన్స్ని తీసుకొని వచ్చి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా ఈ రోజున ఈ నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. నోటిఫికేషన్ ఇవ్వడం అన్నది ఒక పక్క కొంత ఆనందమే అయినా కూడా ఈ ఆరు లక్షల మంది సుమారుగా నిరుద్యోగులందరూ కూడా కొంత ఆవేదన చెందుతూ ఉన్నారు. అసలు వీళ్ళ యొక్క సిస్టమ్ చూస్తూ ఉంటే గడిచిన పదకొండు నెలలుగా వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, పోస్ట్పోన్మెంట్స్ కానీ, కావాలని కోర్టులకు వేయించడం కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో కూడా ఈ డిఎస్సి ప్రాసెస్ని పూర్తి స్థాయిలో కరెక్ట్గా కంప్లీట్ చేస్తారన్న నమ్మకం ఈరోజు నిరుద్యోగుల్లో కనిపించట్లా. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఆవేదనని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి చేసే ప్రయత్నంలోనే ఈరోజు ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.